హలో, నేను cs rao. దేశంలో పెళ్లి కాని ప్రసాదులు ఎక్కువైపోతున్నారు. వయసు మీరిపోయినప్పటికీ పెళ్లి మీద ఆసక్తి కలగటం లేదు. దాదాపుగా 50% మంది పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడటం లేదు వయసు మీరిపోయినప్పటికీ కూడా అనేది సర్వే చెప్తోంది. చట్ట ప్రకారం అబ్బాయిలకి 21, అమ్మాయిలకి 18 ఏళ్ళు నిండితే పెళ్లి చేసుకోవచ్చు. కానీ 30 years దాటినప్పటికి కూడా పెళ్లి చేసుకోవడానికి ఆసక్తి చూపటం లేదు. ఇది విచిత్రమైనటువంటి పరిణామం భారతదేశంలో. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలాంటి సిచ్యువేషనే ఉంది. కానీ భారతదేశంలో పెళ్లి మీద ఆసక్తి పోతున్నటువంటి యువత ఎక్కువ అవుతుంది. ఫలితంగా సంతానోత్పత్తి తగ్గిపోయింది. రాబోయేటువంటి రోజుల్లో ఇది ప్రపంచానికి, దేశానికి మంచిది కాదు అని అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు చెప్తూనే ఉన్నారు. కానీ సహజీవనానికి ఇష్టపడుతున్నారు. కానీ ఎక్కువ మంది వివాహాలకి ఇష్టపడినటువంటి ప్రమాదకరమైనటువంటి ఆలోచన ఇప్పుడు సమాజంలో ఉండేటువంటి యువతలోకి వెళ్ళిపోతుంది. సుప్రీంకోర్టు కూడా సహజీవనం నేరం కాదు అని చెప్పింది. కోలివింగ్ స్టేషన్స్ పెరిగిపోతున్నాయి హైదరాబాద్లో, కానీ పెళ్ళిళ్ళకు మాత్రం ఇష్టపడటం లేదు. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. స్థిరపడటం లేదని చెప్పి, స్థిరపడిన తర్వాత చేసుకుందాం అని చెప్పి, నచ్చినటువంటి వాళ్ళు దొరకట్లేదని చెప్పి, ప్రొఫెషనల్గా ఈక్వల్గా లేరని చెప్పి, ఇట్లా రకరకాల అనేకమైనటువంటి కారణాలతోటి పెళ్లి కానిటువంటి ప్రసాదులు ఎక్కువగా ఉండిపోతున్నారు. దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ భారతదేశ వ్యాప్తంగా ఒక సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే రిపోర్ట్ ఏంటనేది మీకు ఎగ్జిబిట్ చేస్తాను. ఇది సర్వే. ఈ సర్వే ప్రకారం పరిణయం ఆలస్యం, దేశంలో వివాహం కాని యుక్త వయస్కులు సగానికి పైనే, అంటే 50% పైనే ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో శ్రామికులు అధికం. జాతీయ జనాభా నమూనా సర్వే వెల్లడి. దేశంలో పెళ్లి కాని వారు నానాటికి అధికమవుతున్నారు. ఉన్నత చదువులు, ఇతరత్ర కారణాల వల్ల వివాహాలు ఆలస్యమవుతున్నాయి. దీంతో పిల్లల జనన శాతం తక్కువైపోతుంది. చట్ట ప్రకారం అబ్బాయిలు వివాహం వయసు 21 కాగా అమ్మాయిలకు 18 ఏళ్లుగా ఉంది. యుక్త వయసు ఉన్న జనాభాలో సగానికి పైగా అంటే 51.1% మందికి వివాహాలు కాలేదు. ఇది పురుషుల్లో 56.3% కాగా మహిళల్లో 45.7% ఉన్నట్లు తేలింది. తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో 47.5%, ఏపీలో 43.7% పెళ్లి కాని వారు ఉన్నారన్న విషయాన్ని జనాభా లెక్కల విభాగం వెల్లడించింది. 2022లో దేశవ్యాప్తంగా నిర్వహించిన జాతీయ సర్వేలో ఈ అంశాలు వెల్లడయ్యాయి. పెళ్లిళ్ల విషయం ఇలా ఉంటే దేశ జనాభాలో 3.3% మంది వివాహాలైన తర్వాత విడాకులు తీసుకోవడం లేదా జీవిత భాగస్వామితో విడిపోయి ఒంటరిగా ఉంటున్న వారు లేదా మరణించిన వారు ఉండడం గమనార్హం. యువతుల్లో 2.3% మందికి 18 ఏళ్ల లోపే పెళ్లిళ్ళు అవుతున్నాయి. ఇది తెలంగాణలో 1.6%, ఏపీలో 1.7%గా ఉంది. ఈ విషయంలో 6.3%తో పశ్చిమ బెంగాల్ మొదటి స్థానంలో ఉంది. తెలుగునాట శ్రామికులు అధికంగా ఉన్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో పనిచేసే అంటే 15 నుంచి 59 వయసు శ్రామికులలో తెలంగాణ 70.4%, ఏపీ 70.2%తో తొలి రెండు స్థానాల్లో ఉన్నాయి. దేశ జనాభాలో 14 ఏళ్ల లోపు వయసు గల బాలలు బీహార్ ప్రథమ స్థానంలో 32.4% మంది ఉన్నారు. అంటే రాబోయే రోజుల్లో బీహార్లో యువత ఉంటుందన్నమాట. ఇదే తెలంగాణలో 20.8, ఏపీలో 19.7%గా ఉంది. 4 ఏళ్ల లోపు బాలల శాతం బీహార్ జనాభాలో అత్యధికంగా 11.4%, రాజస్థాన్లో 9.6% ఉంది. తెలంగాణలో 6.5%, ఏపీలో 6.4% వరుసగా 12, 13 స్థానాల్లో ఉన్నాయి. 14 ఏళ్లలోపు బాలల జనాభా తగ్గుదల, ఇది మంచిది కాదు యాక్చువల్గా. 14 ఏళ్లలో బాలల జనాభా తగ్గుదల ఉందంటే 1971 నుంచి 2022 మధ్యకాలంలో దేశ జనాభాలో 14 ఏళ్ల లోపు వయసున్న బాలల జనాభా 41.2 నుంచి 24.7% పడిపోయింది. ఇది చూడండి, సగానికి సగం పడిపోయింది. అంటే రాబోయే రోజుల్లో వృద్ధ భారతదేశం ఉండబోతుంది అనమాట. సంతానోత్పత్తి తగ్గిపోతుంది, కొత్త జనరేషన్ రావట్లేదు. ఇదే కాల వ్యవధిలో 15 నుంచి 59 ఏళ్ల వయసు వారి జనాభా జాతీయ స్థాయిలో 53.4% నుంచి 66.3% పెరిగింది. అంటే ఈ 60 ఏళ్ల వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు, వృద్ధులు ఎక్కువ ఉన్నారు, పెరుగుతున్నారు. కానీ 60 ఏళ్ళు నిండిన వారి జనాభా 9%, 65 ఏళ్ళు దాటిన వృద్ధులు జనాభా స్థిరంగా 5.9%గా కొనసాగుతుంది. రాష్ట్రాల వారీగా 60 ఏళ్లకు మించిన వయసున్న వారి జనాభా కేరళలో అత్యధికంగా ఉంది, 14.4% ఉంది అక్కడ. తమిళనాడులో 13.1, హిమాచల్ ప్రదేశ్లో 12.3%తో వరుసగా తొలి 3 ర్యాంకుల్లో ఉన్నాయి. తెలంగాణ 8.8తో దేశంలో 12వ ర్యాంకులో ఉంది. ఏపీ 10.1%తో 6వ ర్యాంకులో ఉంది. సో వృద్ధులు ఎక్కువగా ఎక్కడున్నారనమాట, ఎక్కడున్నారు? కేరళలో ఎక్కువ ఉన్నారు హైయెస్ట్. సో తక్కువగా ఏపీలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారా, 12వ ర్యాంకులో ఉంది తెలంగాణ. సో వృద్ధులు తక్కువగా తెలంగాణలోనే ఉన్నారు, 12వ ర్యాంకులో ఉన్నారంటే. సో కాబట్టి ఇది జనాభా దేశంలో వయసుల వారీగా జనాభా శాతం తీసుకుంటే 0.0 నుంచి 4 సంవత్సరాలు ఉన్న వాళ్ళు 8.1% ఉన్నారు, అంటే తక్కువ ఉన్నారు. అలాగే 5 నుంచి 9 ఏళ్ల లోపు వాళ్ళు 7.9% ఉన్నారు. 10 నుంచి 14 ఏళ్ళ లోపు 8.7 ఉన్నారు. 15 నుంచి 59 ఎక్కువ ఉన్నారు. 15 నుంచి 59 సంవత్సరాల వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో ఇది మనకు ప్రమాదం రాబోయే రోజుల్లో. ఏది ప్రమాదం మనకి? మనం చూస్తే కనుక ఇక్కడ చూడండి, కొత్త జనరేషన్ రాని కారణంగా ఎంత ఉందో 8.1 ఉంది. ఇదేమో 7.9 ఉంది, ఇదేమో 8.7 ఉంది. ఇక్కడ చూసుకుంటే కనుక అంటే 15 నుంచి 59 అంటే ఇది పెద్దది గ్రీన్. 60+ 9% ఉన్నారు. ఓకే, 60+ 9% ఉన్నారంటే ఇది కొంచెం బాగానే ఉంది. 60+ వాళ్ళు ఎక్కువ, అంటే ఎక్కువ కాలం బతకట్లా, చనిపోతున్నారు అనమాట. ఎక్కువ మంది 15 నుంచి 59 సంవత్సరాల వాళ్ళు, అంటే 60 లోపల ఉండేటువంటి వాళ్ళు, 15 సంవత్సరాల పైన ఉండేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు ప్రజెంట్ భారతదేశంలో. ప్రస్తుతం అయితే హెల్దీగానే ఉంది భారతదేశం. కాకపోతే ఈ పర్సెంట్ అంత తక్కువ ఉంది కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో భారతదేశానికి జనాభా కొరత పెద్ద ఎత్తున ఉండబోతుంది. అందుకే పిల్లల్ని కనండి అని చెప్తున్నారు. కానీ పిల్లల్ని కనాలంటే ముందు పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడట్లా. వయసు మీరిపోయినప్పటికి కూడా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడినటువంటి వాళ్ళు దాదాపుగా 50% పైగా ఉన్నారని చెప్పి ఈ సర్వే చెప్తోంది. దానికి రకరకాల కారణాలు, ఆర్థిక సమస్యలు, అలాగే ఉద్యోగ సమస్య, జీవనానికి సంబంధించిన సమస్య, అలాగే పెళ్లి చేసుకోవడానికి ప్రొఫెషనల్ సమస్య. ప్రధానంగా ఉద్యోగం IT సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. మిగిలినటువంటి ప్రొఫెషన్లో ఉండేటువంటి వాళ్ళని చేసుకోవడానికి లేడీస్ పెద్దగా ఒప్పుకోవట్లేదు. ఈ ఐటీలో కూడా ప్యాకేజీలు చూస్తున్నారు. ఈక్వల్ ప్యాకేజీ, ఈక్వల్ క్యాడర్ ఉంటేనే ఇష్టపడుతున్నారని చెప్పి సర్వేలో చెప్తూ ఉన్నారు. దాంపత్య జీవితం అనేది ఎవరు ఆలోచించట్లేదు. కేవలం పోస్టు, క్యాడరు, బ్యాంక్ బ్యాలెన్సు ఇవి మాత్రమే చూస్తున్నారు. దాన్ని బేస్ చేసుకుని యువతులు ఎక్కువ మంది పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు తప్పితే ప్రొఫెషనల్గా స్థిరపడినటువంటి వాళ్ళని చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళకి పెళ్లి కావట్లేదు. పెళ్లి చేసుకునే ఆలోచన కూడా వాళ్ళకి తగ్గిపోతుంది. యాక్చువల్గా 30+ అనగానే మైండ్ సెట్ కూడా మారిపోతుంది. పెళ్లి మీద అంత ధ్యాస ఉండదు. ఒకవేళ చేసుకున్నప్పటికి కూడా సంతానోత్పత్తి తగ్గుతుంది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. కానీ ఇవన్నీ కూడా ప్రతికూలమైనటువంటి అంశాలు. అందుకే భారతదేశంలో పెళ్లి కానిటువంటి వాళ్ళ సంఖ్య సగానికి మించిపోయింది. మరి ఈ పరిణామం ఎందుకు వచ్చింది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.